నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో లోక్సభలో ఎక్కువ సీట్లు గెలిచేది మేమంటే మేమంటూ ముఖ్యంగా తెలంగాణలో 3 పార్టీలు ఉంటున్నాయి. అదేనండి bjp, కాంగ్రెస్, బీఆర్ఎస్. అయితే దెబ్బతిన్న బీఆర్ఎస్ కసితో గెలవాలనుకుంటుంది, కాంగ్రెస్ గెలుస్తామనే ధీమాలో ఉంది. కానీ bjp లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ సీట్లు తెచ్చుకుంటామంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం bjp ఒక్కడే ఒక సీట్ రావడం జరిగింది అసెంబ్లీ, కానీ అనూహ్యంగా ఎంపీ స్థానాల్లో 4 కైవసం చేసుకుంది. ఈసారి 4 కాదు, దాదాపు మేము 10కి పైన సీట్లు కైవసం చేసుకుంటాము అంటుంది. ముఖ్యంగా bjp సిటీని చూసుకుంటే ఒకటి bandi sanjay karimnagar, సోయం బాబురావు ఆదిలాబాద్, ధర్మపురి అరవింద్ నిజామాబాద్, అలాగే నగరంలో సికింద్రాబాద్ కిషన్ రెడ్డి 4 సిట్టింగ్ ఎంపీ స్థానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో పాటు ప్రముఖ ఎన్నికల స్ట్రాటజిస్ట్, ఎన్నికల పరిశీలకులు అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా bjp ఈసారి గెలిచేది ఎక్కువగా మేమే, ముచ్చటగా మూడోసారి ప్రధాని మోదీ మళ్ళీ ప్రధాని అవుతారు. తెలంగాణలో దాదాపు మేము మెజారిటీ సంఖ్య కైవసం చేసుకుంటాం అంటుంది. బీజేపీకి సాధ్యమేనా?
బీజేపీకి సాధ్యమేనా అంటే కరెక్ట్ ప్లానింగ్ స్ట్రాటజీ ఉంటే ఏదైనా సాధ్యమే. కాకపోతే వాళ్ళు అనుకున్నట్టుగా మెజార్టీ సీట్లు గెలవడం అంటే అంత ఈజీ పని మాత్రం కాదు.
కాదు.
ఎందుకు కాదు అంటే స్వయంగా bandi sanjay karimnagarలో ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి పరిస్థితి. వాస్తవంగా చెప్పాలి అంటే bjp ఎంపీగా కరీంనగర్లో bandi sanjay గెలుస్తారని గ్యారంటీగా చెప్పలేని పరిస్థితి. సో స్టార్ క్యాంపెయినర్ కదా bandi sanjay గారు అంటే, bandi sanjay గారిని ఓడిపించడం వల్లనే, సారీ bandi sanjay గారికి bjp ప్రెసిడెంట్ తీయడం వల్లనే బీజేపీకి సీట్లు ఎక్కువ రాలేవు అనేటువంటి భావనలో ఉన్నారు కదా bjp శ్రేణులంతా కూడా. మరి అట్లాంటి వ్యక్తి ఎమ్మెల్యే గెలవలేకపోయాడు, ఎంపీగా గెలిచే పరిస్థితి పక్కాగా లేదు. ఇక్కడ నుంచి సీట్లు వస్తాయి బీజేపీకి? ఉత్తర తెలంగాణలో కొన్ని సీట్లు వస్తాయి, బాగా కష్టపడితే హైదరాబాద్లో ఒక సీట్ వస్తుంది, మహబూబ్నగర్లో వచ్చే అవకాశం ఉంది. నా గెస్ ప్రకారంగా బీజేపీకి 3 నుంచి 5 సీట్ల కంటే ఎక్కువ రావండి.
అంటే నేను అనుకునేది ఆల్రెడీ 4 వచ్చాయి కదా సార్. సార్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అంటే మీరు అన్నట్టు, అంటే గత ఇంటర్వ్యూలో మీరు అన్నారు కేంద్రంలో కేంద్ర ఎన్నికలు కాబట్టి మోదీ ప్రభావం ఉంటుంది అని.
ఉంటుంది, మోడీ ప్రభావం ఉంటుంది కాబట్టి 3 నుంచి 5 సీట్లు.
ఏ మేరకు ఉంటుంది అంటారు మోదీ ప్రభావం ఇక్కడ?
మోడీ ప్రభావం లేకపోతే 1 నుంచి 2 సీట్లే. ఇప్పుడు మోడీ ప్రభావం ఎట్లయితే ఉంటుందో ఫ్రెష్గా గెలిచిన కాంగ్రెస్ ప్రభావం కూడా ఉంటుంది కదా. మొన్న మొన్న రీసెంట్గా అసెంబ్లీ ఎన్నికలు గెలిచి బాగా ఎమ్మెల్యేలకు బాగా పనిచేయాలని ఉత్సాహంతో ఉంటారు కదా. ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఈసారి ఖచ్చితంగా ఆ సెగ్మెంట్లో ఈసారి మన బలం నిరూపించుకోవాలి, మెజార్టీ తీసుకొస్తే రేపు కార్పొరేషన్ పదవులు ఉన్నాయి, ఎమ్మెల్సీ పదవులు ఉన్నాయి, ఆ ఛాలెంజ్తో కూడా పనిచేస్తారు కదా.
సో డెఫినెట్లీ అధికార పార్టీకి ఖచ్చితంగా ఉంటుందండి. అధికార పార్టీ అంటే రీసెంట్లీ 1 month అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చి, అంటే రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఎగ్జాక్ట్ 1 month అయిపోయింది, 31 days 32 days.
అయి అవును
మరి జనాల్లో అంత పెద్దగా యాంటీ ఇన్కంబెన్స్ ఉండదు, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది అంత పెద్ద ఎత్తుగా ఉండదు.
ఉండదు.
ఒక సంవత్సరం కాలం తర్వాత ఒకవేళ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినుంటే మీరు అన్నట్టుగా కొన్ని వీళ్ళు తప్పిదాలు అయినుంటే డెఫినెట్లీ అప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఇంత తక్కువ టైం లోపల కాంగ్రెస్ని కాకుండా, ఎందుకంటే కాంగ్రెస్ కూడా నేషనల్ పార్టీ కదా, bjp నేషనల్ పార్టీ ఎట్లాగో కాంగ్రెస్ కూడా నేషనల్ పార్టీ ఎట్లాగో కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి మెజారిటీ సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
అవును
అంటే ఒక లేమయం పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పిన దానికి పెద్ద విశ్లేషణ అవసరం లేదు నా దృష్టిలో.
సార్. అలాగే బీజేపీకి చూసుకుంటే 8 ఎమ్మెల్యేలు రావడమే కాదు, 18 స్థానాల్లో తెలంగాణలో సెకండ్ ప్లేస్ ఉంది సార్. సెకండ్ ప్లేస్ వచ్చింది మొన్న.
అవును,
రూరల్లో కూడా, అర్బనే కాకుండా రూరల్లో కూడా ఉంది సెకండ్ ప్లేస్లో.
ఓకే.
ఆ విధంగా కూడా ప్రభావం ఉంటుంది అంటారా ఇది?
సెకండ్ ప్లేస్ అంటే ఏంటంటే ఇప్పుడు ఓట్ల శాతం కూడా చూడాలి. సెకండ్ ప్లేస్ అంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంఐఎం గెలిచిన సీట్లు తీసుకుంటే మీకు సెకండ్ ప్లేస్లో అన్నింటిలో కూడా మీకు bjp ఉంటుంది ఆబ్వియస్లీ. సెకండ్ ప్లేస్లో ఉందంటే అవతల వారికి 1,00,000 ఓట్లు పడ్డాయనుకోండి, సెకండ్ ప్లేస్లో బీజేపీకి 60,000 ఓట్లు పడితే సెకండ్ ప్లేస్ అనాలా.
అవును.
1,00,000 ఓట్లు ఎంఐఎం పార్టీకి పడి 18,000 ఓట్లు 20,000 ఓట్లు భారతీయ జనతా పార్టీకి పడితే సెకండ్ ప్లేస్ అని అనుకొని మీరు దానికి సంతోషపడితే దాన్ని నేనేం చెప్పలేను. కొన్ని కొన్ని ఏరియాలో డెఫినెట్లీ 30,000, 35,000, 40,000 ఆ ఓట్స్ వచ్చిన స్థానాలు ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. సెకండ్ ప్లేస్ అంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే కొన్ని సీట్లలో ఎంఐఎం కూడా కలుపుకుంటే ఆబ్వియస్లీ సెకండ్ ప్లేస్ వస్తుంది,
డిపాజిట్ రాకుండా సెకండ్ ప్లేస్.
సెకండ్ ప్లేస్ వస్తుంది. సో దాన్ని మీరు సెకండ్ ప్లేస్ కింద కన్సిడర్ చేసుకుంటే ఎట్లా?
ఓకే.
సో అంటే నేను అనేది ఏంటి అంటే చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది సెకండ్ ప్లేస్ అని చెప్పేసి, ఓట్ల సంఖ్య కూడా చూసుకోవాలి కదా.
కానీ ఓట్ల సంఖ్య కూడా చూసుకోవాలి. మొత్తానికి 3 నుంచి 5 వస్తాయి అంటారు సార్ మీ అనాలిసిస్ ప్రకారం.
3 నుంచి 5 అంటే ఇవి ఇనిషియల్ ట్రెండ్స్ నేను చెప్పేది. అంటే రేపు ఇంకా రాజకీయ పరిణామాలు చేంజ్ అయ్యి స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఎవాల్వ్ అయ్యి వీళ్ళు అన్నట్టు ఊహాగానాల మధ్యలో సోనియా గాంధీ గారు ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి, రేపు మళ్ళీ మోదీ గారిని రమ్మన్నారు కదా, మోదీ గారు ఇంకొక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తే, ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్లోకి వెళితే, ఈక్వేషన్ చెప్తున్నాను నేను.
ఎన్నికల ముందు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మోదీ గారు
ఇవన్నీ కూడా ఈక్వేషన్స్ ఉంటాయి కదా.
ఇది కూడా ఉంటుంది సార్, ఇది కూడా జరిగే అవకాశం ఉంటుందా? కాంగ్రెస్లోకి ఎన్నికల ముందు కొంతమంది కీలక నాయకులు వెళ్ళే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మనం చూసినాం కొంతమందిని బీఆర్ఎస్ నుంచే పోయినారు, అంటే అధికారంలో ఉన్నప్పుడు పోయినారు, స్వామి గౌడ్ లాంటి వాళ్ళు.
అయితే ఒకటి మీరు రీసెంట్గా నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ చూసారు రాధాకృష్ణ గారితో, రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ I guess. తను చెప్పాడు అంటే నా అంతకు నేనుగా అట్లాంటి పనులు చేయనని చెప్పాడు. అంటే అక్కడ నుంచి లాగే ప్రయత్నం, వాళ్ళు అట్లాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా అంతకంటే రెట్టింపు చేస్తా అని చెప్పాడు.
ఎక్స్పెక్ట్ చేయరు.
చేయరు. అంటే నేనేమనుకుంటున్నానంటే ఎంతసేపు కేసీఆర్ పశువులను కొన్నట్టు కొన్నాడు, గొడ్లను కొన్నట్టు కొన్నాడు అని చెప్పి టార్గెట్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఇంత తొందరగా పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు ఆ పని చేస్తానని నేను అనుకోవట్లేదు.
మాట్లాడి అనుకోవట్లే.
అలా చేయడం వల్ల మైనస్ అవుతుంది కాబట్టి ఆ జోలికి పోడు. కాకపోతే లోపాయకార ఒప్పందంగా కొంతమంది లీడర్లతో ఏమన్నా వాళ్ళు ఏమన్నా పొత్తు అంటే ఒక ఒప్పందం కుదుర్చుకునే ఛాన్స్ ఉంటుంది, ఆ టైప్లో ఉంటుంది.
సార్ మీకు పని చేస్తాం మేము.
కాబట్టి డైరెక్ట్గా వాళ్ళని ఎమ్మెల్యేని తీసుకోవడము ఈ ఎలక్షన్ అంటే పార్లమెంట్ ఎలక్షన్ వరకు బహుశా దానిపైన పెద్దగా ఉండదని అనుకుంటున్నాను. అట్లా ఉంటే కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కొంతవరకు నష్టం అయ్యేటువంటి.
ఓకే. బీఆర్ఎస్కి ఏ మేరకు వస్తాయంటారు సార్ సీట్లు?
అదే BRS also the same situation like BJP. వాళ్ళకి 3 to 5 seats, max 5 seats వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంతే. ఒక మిగతా 6-7 సీట్లు కాంగ్రెస్కి వస్తాయంటారు, హైదరాబాద్ మినహా.
పక్కగా కాంగ్రెస్ మాత్రం పక్కగా 7 సీట్లు వస్తాయండి. అంతా బాగా జరిగితే 7 నుంచి 10 సీట్ల వరకు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. 10 to 11 వరకు, మ్యాక్స్ 11, మినిమం 7.
ఓకే.
అంటే నేను ఎలా చెప్తున్నానంటే మీకు 3 to 5 అంటే బీఆర్ఎస్కి మినిమంగా 3 సీట్స్ వస్తాయి, హయ్యర్ సైడ్ 5 సీట్స్ రైట్ అండి.
5 వస్తాయి,
bjp కూడా మినిమం మనకి వాళ్ళకి 3 సీట్స్ వస్తుంది, హయ్యర్ సైడ్ 5 సీట్స్.
5 సీట్స్ వస్తాయి.
అట్లా 7 సీట్స్ మినిమం కాంగ్రెస్కి వస్తుంది, హయ్యర్ సైడ్ 11 సీట్స్ వస్తాయి.
ఓకే. సో మొత్తానికి bjp
అంటే ఏమేం జరిగినా ఏ పరిణామమైనా నేను అనేది అక్కడ వాళ్ళు కొంతమంది ఇటువైనా ఇటువైనా వాళ్ళు అక్కడ కొంతమంది వెళ్ళినా కూడా ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా ఇప్పుడు జరిగిన ఎన్నికల నేపథ్యం
5 కంటే ఎక్కువ రావు, 3 కంటే తక్కువ రావు అంటున్నారు బీఆర్ఎస్కి బీజేపీకి.
అంతే అంతే అంతే.
అంతే కదా సార్? రైట్ సార్, ధన్యవాదాలు.
Thank you.